Welcome to MANA T V. Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో విజయవాడ వరద బాధితులను ఆదుకునేందుకు తన వంతు కృషి చేసిన షబ్బీర్ను మైనార్టీ నాయకులు కేఎండి ఫరూక్ శాలువా కప్పి పూలదండతో సన్మానించారు. మంగళవారం ఏపీడబ్ల్యూజేఎఫ్ జర్నలిస్ట్ యూనియన్ వారి ఆధ్వర్యంలో వరద బాధితులకు సహాయం కోసం నిత్యావసర వస్తువులను తరలించారు. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో వర్ష ప్రభావం వలన విజయవాడ, కాకినాడ తదితర ప్రాంతాల్లో ఇళ్లలో వరద నీరు చేరి ప్రజల అష్టకష్టాలు పాలయ్యారని, అందుకోసం సమాజంలో ప్రజలకు, ప్రభుత్వాలకు వారధులుగా ఉండే విలేకరులు సమాజంలో ముఖ్య పాత్ర నిర్వహిస్తూ ఇలా ప్రజలకు సేవ చేయడంలో ముందు ఉంటారని, వరద బాధితుల కోసం ఇంత మొత్తంలో నిత్యావసర సరుకులు పంపించడం హర్షించదగ్గ విషయమని వారు తెలిపారు.
రాష్ట్రంలో జరిగిన విపత్తు వరదల్లో చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్న వైనం, మన అందులో భాగంగానే మన జర్నలిస్ట్ సోదరుడు, సీనియర్ జర్నలిస్ట్ ఏపీడబ్ల్యూజేఎఫ్ తాలూకా అధ్యక్షులు షబ్బీర్ గారు తన వంతు సహకారంగా వరద బాధితులకు సహాయార్థం చేసే గుణం అలవర్చుకొని సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు వారికి వరద బాధితులకి తన వంతు సహాయంగా కిట్లు పంపించడం జరిగింది. మళ్ళీ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా ఎమ్మిగనూరు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాథ్ రెడ్డి గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం ఎంతో హర్షించదగ్గ విషయము. మళ్ళీ బివి జయనాథ్ రెడ్డి సార్ కూడా ఎమ్మెల్యే గారు గతంలో ఒక వారం కిందట పది లక్షల రూపాయలు వరద బాధితుల చెక్కులు ఇవ్వడం జరిగింది. మళ్ళా అందరూ ప్రతి ఒక్కరూ ఇలాంటి సేవా కార్యక్రమం ముందుంచుకొని మనము ప్రతి ఒక్కరికి పేదవారికి కానీ అక్కడ వరదల్లో నష్టపోయిన వారికి తమ వంతు సహకారంగా ఇక్కడ నుంచి మళ్ళా చందాలు వసూలు చేసి పంపించడం జరిగింది. ఇంకా షబ్బీర్ గారి గురించి ఏం చెప్పొద్దన్నారు, నేను చెప్పాల్సి ఉండేది. నేను ఏమనుకోద్దండి, మీ గురించి రెండు మాటలు చెప్పాలా, తర్వాత నన్ను ఏమని తిట్టుకోండి. మరి ఇప్పుడే కాదు, గతం నుంచి ఒక యువకుడుగా ఆయన ఎమ్మిగనూరులో పవన్ కళ్యాణ్ ఎవరంటే షబ్బీర్ పేరే చెప్తారు. ఇక్కడ ఎమ్మిగనూరులో పవన్ కళ్యాణ్ షబ్బీర్ గబ్బర్ సింగ్ అంటారు. గబ్బర్ సింగ్ పేరుకు తగ్గ ఈరోజు గబ్బర్ సింగ్ లాగా ఈరోజు పవన్ కళ్యాణ్ ఆశయాలతో మన జర్నలిస్టుల సంఘము అభివృద్ధి దిశలో చేసుకుంటూ వరద బాధితులకు ఈరోజు తన వంతు సేవా కార్యక్రమాలు చేయడము మనము ఏపీ ఏపీజేఎఫ్ తరపున నేను ప్రత్యేక వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మళ్ళా జర్నలిస్టులు వార్తలు రాయడమే కాదు, మేము కూడా ప్రజలకు సేవలు అందించడంలో ముందు ముందుంటాము. అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలా అనే ఒక నినాదం షబ్బీర్ గారు అలవర్చుకొని అందులో భాగంగానే ఈరోజు చేయడం జరిగింది. మళ్ళీ ఆయనకు మా ఏపీజేఎఫ్ జర్నలిస్ట్ సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి కూడా కరోనా టైంలో కూడా ఎవరికి రాకుండా బయటికి రాని తరుణంలో మాస్కులు వేసుకుని ప్రతి ఒక్కరికి, పేదవారికి తన వంతు అన్నము దొరకని వాళ్ళకి, చాలా వరకు అందని వాళ్ళకి నీళ్లు, ఆహారం అందించారు. మళ్ళా కరోనాలో కూడా అతని సేవా కార్యక్రమాలు హర్షించదగ్గ విషయము. మరి ఎన్నో కార్యక్రమాలు ఇలాంటి ఆపద సమయంలో తన వంతు ఆదుకునే ఉద్దేశంతో చేస్తున్న ఈ దీని సేవా కార్యక్రమాలకు మా ఏపీజేఎఫ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున మా గౌరవ శాసనసభ్యులు బివి జయనాథుడి తరఫున కూడా మేము ఆయన సేవ అడుగుజాడలు నడుస్తున్నాము. మళ్ళీ ఆయన సేవలో భాగంగా కూడా ఆయన తరఫున కూడా ఈరోజు ఇప్పుడు చెప్పిపోయినారు మా ఎమ్మెల్యే సారు. మళ్ళీ ఈ సందర్భంగా మా తెలుగుదేశం మైనార్టీ కమిటీ, తెలుగుదేశం కమిటీ అందరూ జర్నలిస్టుల సంఘం తరపు నుండి ప్రతి ఒక్కరి తరపు నుంచి షబ్బీర్ గారికి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జై హింద్.